అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఒక వీడియో చూపిస్తాను పైన, ఈ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం అండి.
ఈ సిస్టర్ కొత్తగా మస్కట్కు వెళ్ళడం అయితే జరిగింది.
నా పేరు వెంకటలక్ష్మి.
ఐదు నెలలు అయింది. ఒక ఇంట్లో పని చేయడానికి అయితే వెళ్ళింది.
నేను తేతలో మా తేతలండి.
అక్కడికి ఆ ఇంట్లో సేటు శటాన్ని చాలా హింసిస్తున్నారంట.
నేను కొబ్బరి తేతలు. నేను మస్కట్ వచ్చి ఆరు నెలలు అవుతుందండి.
కొట్టడము, తిట్టడము, అన్నం కూడా పెట్టకుండానే పని చేయిపోవడము, ఆ విధంగా చాలా కష్టపెడుతున్నారట.
ఆరు నెలల నుంచి నాకు కష్టాలేనండి.
ఒక ఏజెంటును నమ్మి అక్కడికి వెళ్ళి ఆమె ఎంత కష్టపడుతుందో ఒకసారి ఆలోచించండి.
అసలు అన్నం కూడా పెడతలేదు నాకు. చాలా హింస పెట్టేస్తుందండి మేడం.
నేను అందుకే ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను, మీరు గల్ఫ్కు రావాలనుకోవడంలో తప్పు లేదు.
రాత్రి నుంచి కొట్టేస్తుందండి.
అయితే మనం ఎవరి ద్వారా గల్ఫ్కు వస్తే బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను నేను.
ఇగోండి చేతుల మీద దెబ్బలు, చేతుల మీద చేతుల మీద కొట్టేసి చెంపల మీద చెంపల మీద కొట్టేస్తుందండి.
గల్ఫ్లో ఏ కంట్రీలో అయినా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే వాళ్ళ ద్వారా మీరు ఇక్కడికి రావడానికి ట్రై చేయండి.
నన్ను అసలు బతకనిత్తలేదండి ఇప్పుడు. అసలు నా పరిస్థితి అసలు ఏం బాగాలేదండి.
కువైట్ అయినా, ఖత్తర్ అయినా, సౌదీ అయినా, మస్కట్ అయినా, ఎక్కడికైనా సరే మీరు వెళ్ళడానికి ట్రై చేయండి.
మీరే ఎలాగైనా కాపాడండి.
మీకు అన్నీ కూడా బాగుంటాయి. తెలియని వ్యక్తుల ద్వారా, ఏజెంట్ల ద్వారా ఇక్కడికి వచ్చి మోసపోకండి.
చంద్రబాబు గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, పవన్ సార్కి కూడా పంపించండి వీడియో.
ఈ సిస్టర్ చూడండి ఈరోజు ఎంత బాధపడుతుందో. ఈ సిస్టర్ని ఏదో ఒక విధంగా మనందరం కాపాడాలి.
నన్ను కాపాడండి.
మీరందరూ చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి చాలు. అందరూ ఈ వీడియోని చూస్తారు. ఇండియా గవర్నమెంట్ ఏదో ఒక విధంగా ఆమెను ఇండియాకి తీసుకొచ్చేదానికి ట్రై చేస్తుంది.